హాయ్ అండి. ఈ వీడియో తీసి చాలా రోజులైతే అవుతుంది. ఈ లోపల నేను వేస్తున్న పెయింటు వాళ్ళైతే వేయలేదండి, మడ్డి కోటింగు ప్రైమరు. ఈ కిటికీలు అయితే అద్దాలు ఇవ్వండి, బద్దలన్నీ సెట్ చేసి తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఇక్కడ అద్దాలు సెట్ చేసి పని అయితే చే ఇంకా కిటికీలు అనేది బిగిచేస్తారండి. మెస్ కిటికీలు అద్దాలతో ఈ కిటికీలు కూడా రెండు అయితే పెట్టించేసుకున్నామండి. కానీ ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పుడేమో బడ్జెట్ అయితే సరిపోలేదు. అన్నదమ్ములు ఒక ఒకే ప్లేస్లో ఒకే స్థలంలో ఉన్నప్పుడు అన్న ఎంత ఇల్లు కట్టాడు, తమ్ముడు కూడా అంతే ఇల్లు కట్టాలని చెప్పేసి అన్నారండి. ఇప్పుడు నేను చక్కగా వెనకాల ఒక పేపర్ ఉంది కదండి, దాంట్లో నుంచి వస్తుందండి హాల్లోకి ఎలుకైతే. అట్టపెట్టెలో అయితే ఉంటుంది నివాసం. అటుకులు ఎండబెట్టి నేనైతే మూట కట్టి పెట్టాను. క్యాన్లు అయితే పోయలేదు. చూడండి ఎలా అయితే కొట్టేసినాయో. ఎలుకల తాకిడి అయితే బాగా ఎక్కువగా ఉందండి. మాకు పక్కనైతే ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది. ఆ ఎలుకలు పాములు కూడా వస్తున్నాయండి కిటికీల్లో నుంచి. అంటే అది వరకు వేసిన మెస్ ఏమో ఆ మెస్కి నాలుగు పక్కల బద్దలేమో సరిగ్గా సెట్ చేయలేదండి. అంటే మే మేకలు అయితే కొట్టారు కానీ బద్దలు అయితే పెట్టలేదు. ఇంకా లాభం లేదు, ఎలుకలతో ఇబ్బంది అయిపోతుంది, పాములు కూడా వస్తున్నాయి అని చెప్పేసి మా ఇంటి పక్కనైతే కొంచెం ఎక్కువగా ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుందండి. అందుకే పురుగు పుట్ర ఎక్కువ వస్తాయి. అందుకని ఇంకా లాభం లేదని చెప్పేసి మనీ అయితే చూసుకొని కిటికీలు అయితే పెట్టించుకున్నామండి. మా అయితే కిటికీలు గాలి వెలుతురు బాగా రావాలని చెప్పేసి పెద్ద కిటికీలు అయితే విండోస్ అయితే పెట్టించుకున్నామండి. ఇంకా దానితో పెద్ద విండోస్కి అయ్యేసరికి వాటికి కాస్ట్ కూడా ఎక్కువ అయ్యింది. మెస్ కిటికీలు, అద్దం కిటికీ రెండు అండి. అటు నుంచి కూడా వస్తున్నాయండి ఎలుకలు. హాల్లో ఆ కిటికీ నుంచి వస్తాయి. మన బీరో బెడ్రూమ్లో వెనక వైపు నుంచి అయితే ఎలుకలు అయితే విపరీతంగా అయితే వస్తాయండి. ఇంకా వాటికైతే ఇంకా పని ఉందండి. ఆ పని ఇంకా నేనే, నాకు వేయడం వచ్చు కదా పెయింట్, నేనే వేసుకుందామని చెప్పేసి మా వారితో అయితే అన్నాను. కిటికీకి ఉన్న రంగు ఇంకా ఆ రంగే వేసేద్దాం అనుకున్నాను. అట్లాగే ఇంట్లో కూడా పాములు వస్తున్నాయి అన్న అని చెప్పేసి నేను మెస్ డోర్ కూడా పెట్టించుకున్నాము. చూడండి పక్కనంతా ఓపెన్ ప్లేసు. స్నేక్స్ అయితే మంచి మంచి స్నేక్స్ పెద్ద పెద్దవి అయితే ఉన్నాయండి. మేము ఇల్లు కట్టుకునేటప్పుడైతే ఒక పాక లో అయితే ఉన్నాము, గుర్రపాక వేసుకొని. ఇంకా మా వారికి అయితే ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బాగోలేదు. మూడు ఆపరేషన్లు అయితే అయినాయి ఒక సంవత్సరంలోనే. అప్పుడైతే ఎన్ని పాములు చూసామోనండి. పాములు నివాసం ఉన్నాయి, మేము నివాసం అయితే ఉన్నాయి ఉన్నాము. తర్వాత ఇల్లు కట్టుకేసుకొని వచ్చేసిన తర్వాత ఇదైతే వెనకవైపు కిటికీ అండి, సారీ మెస్ డోరు. అటు గోడ అడ్డం వచ్చిందని చెప్పేసి డబుల్ కిటికీ అయితే పెట్టారు. చూడండి ఎలుకలు పొయ్యిలో అయితే పెడుతున్నాను అట్ట ముక్కలు అయితే పొయ్యి రాజేసి దాంట్లో నివాసం ఉండేది ఎలుక, బయట పడేసాము ఇంకా.